ఎంతో రుచిగా ఉండేటువంటి చిన్న ఉల్లిపాయల చట్నీ రెసిపీని షేర్ చేస్తున్నానండి. దానికి కానీ ఉల్లిపాయలని ఈ విధంగా పై పొట్టు తీసుకుని రెడీ చేసుకుంటాం. ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, అదేవిధంగా చింతపండు ఇవన్నిటిని రెడీ చేసుకున్న తర్వాత ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. బాణాలు పెట్టేసుకున్న టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఎండుమిర్చి మనం తినే కారానికి తగ్గట్టుగా ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి. 10 వెల్లుల్లి రబ్బలు వేసుకుని వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసుకుంటాము. ఇది కొంచెం అట్లా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనము ఉల్లిపాయలు యాడ్ చేసేసుకుంటామండి. ఈ చిన్న ఉల్లిపాయలతో చేసే చట్నీ అద్భుతంగా ఉంటుందన్నమాట. చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది. వైట్ రైస్లోకి ఎంత బాగుంటుందో టిఫిన్స్లో నంచుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. చపాతీలకు కూడా చాలా బాగుంటుంది. వీటిని చక్కగా మగ్గనిస్తాము. ఇదంతా చక్కగా మగ్గి ఉల్లిపాయలు కొంచెం ట్రాన్స్పరెంట్ కలర్కి వచ్చేస్తుందండి. ఇంకా అదే మనకి ఇండికేషన్, ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయినాయి అంటే వాటి మిక్సీ జార్లోకి తీసేసుకుని సాల్ట్ రుచికి సరిపడా, అదేవిధంగా చింతపండు గుజ్జు యాడ్ చేసేసుకుని కోర్స్గా అంటే ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటాం పల్స్ మోడ్లో. ఇంకా తాలింపు చేసేసుకుంటామండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని అది వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు ఉంచుకొని ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకుని తింటూ ఉంటే అద్భుతం అంటారనమాట. అంత బాగుంటుంది దీని టేస్ట్.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ రెసిపీతో కలుస్తాను. అంతవరకు సెలవు.